Hello what's up guys, welcome to MVT gamer. Guys, మనమైతే ఈరోజు వచ్చేసి ENDLESS NIGHTMARE 6 అయితే ఆడబోతున్నాం గాయస్. మనం వచ్చేసి లాస్ట్ ఎపిసోడ్ వచ్చేసి 3 అయితే ఆడాము. అండ్ ఈ ఎపిసోడ్ వచ్చేసి 6 ఆడబోతున్నాం. ఎందుకంటే మీకు కనబడుతుంది ఎదురుగా డ్రాగన్ ఉంది రెడ్ కలర్. అండ్ గ్రాఫిక్స్ నాకు నచ్చింది, గ్రాఫిక్స్ ఆల్సో. అండ్ మీరు చూసినట్టయితే 3లో అంత బాగా గ్రాఫిక్స్ ఉంది, 6లో ఇంకెంత ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. నేను కూడా ఇప్పుడే ఆడుతున్నాను గేమ్ వచ్చేసి, ఇంకే నేను ఫస్ట్ టైం కూడా ఆడలేదు, ఫస్ట్ కూడా ఆడలేదు. సో లాస్ట్ టైం చాలా గ్యాప్ వచ్చేసింది. అండ్ మీరు వచ్చేసి కన్ఫామ్గా మీరు వచ్చేసి లైక్ చేయండి గ్యాస్ ఈసారి వచ్చేసి. అండ్ చాలా సపోర్ట్ ఇవ్వండి, వ్యూస్ దగ్గర రావట్లేదు, గ్యాప్ వచ్చింది కదా అందుకనే. సో మనమైతే ఇంకా స్టార్ట్ చేద్దాం గ్యాస్. అండ్ మీరు కన్ఫామ్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గ్యాస్. ఓకే అండ్ లేట్ ఎందుకు అవుతుంది అనేసి నేను ఆడుతూ ఆడుతూ చెప్తాను మీకు వచ్చేసి. ఓకే, ఓ డ్రాగన్, ఆహా, ఏ
潮儿，
ఏ ఒక్క నిమిషం, కొంచెం ఏం
潮儿，该回去了，你爹要生气了。
it's ఏ ఓ
这个声音，
this voice.
潮儿，
ఏం మాడుతున్నారా?
爹，
నానా వీళ్ళ ఫాదర్.
叫你练剑，居然在这打盹儿，对得起你娘亲的在天之灵吗？
okay okay, వీడు
又拿我娘压我。
సారీ వీళ్ళ నాన్న
还不快去！
是。
ఏం లేదు, వీళ్ళ నాన్న వచ్చేసి వీడికి స్వాడ్ వచ్చేసి ప్రాక్టీస్ చేయమని చెప్తున్నాడు. స్వాడ్ ఎక్సైజ్ అదేమంటారు, స్వాడ్ గురించి ప్రాక్టీస్ చేయమని చెప్తున్నాడు. అండ్ మనోడు వచ్చి కలగంటున్నాడు, ఎవరు ఉన్నారు అమ్మాయి వచ్చేసి దాని మాకు తెలియదు. ఏ రోబోట్ కొట్టాలి మనము. ఏ ఇక్కడ కంట్రోల్స్. ఏ ఓకే బాగుంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకోట, ఇది ఎప్పుడు రా పోయేది? ఓకే ఇదేదో ఉందిడా. ఏ బ్రహ్మాస్త్రం. ఏ హే అది ఏంట్రా ఇది? ఓకే చాలా బాగుంది, నాకైతే నచ్చింది, బాగుందిరా. ఓకే ఓకే ఇక్కడ వచ్చింది. ఎస్ కమాన్ కొడు, తలకెళ్ళేది దీనికి. ఓ బాగుంటాడు గైస్, చాలా బాగా ఆడుతున్నాడు మావాడు గేమ్ వచ్చేసి.
ఓకే ఓకే, ఇప్పుడు నాన్న కొడదాం, వద్దులే. నాన్న నాన్న వెనకాల వెనకాల ఆరో మ్యాక్. Sorry sorry uncle. ఏయ్ ఎవరు నువ్వు ఫ్లాష్ మ్యాన్ అమ్మ మూడు ఉంటున్నావు, అంత పైకి ఎక్కేవరా? బ్యాంక్ స్టోక్స్. ఇంకొక ఊరి ఊరి ఓ షిట్ అన్నా, నమ్మలేకపోతున్నా ఫ్లాష్ మ్యాన్. ఓకే నువ్వు కొట్ట తప్పించుకోలేను. బ్యాంక్ స్టోక్స్ జై ఆర్సీబీ. ఎవర్రా నువ్వు రే, తలకాయ లేకుండా కొడుతున్నావు. ఓకే ఓకే కొట్రా కొడు, నేను నీకనే పెద్ద ఫ్లాష్ మ్యాన్.
修道之路，不如山不能坚定，不如水不能取达。
okay
只有严于律己，才能有所之突破。
ఒక నిమిషం, ఏదో అంటున్నాడు. ఏంటి అంకుల్ ఏం కావాలి మీకు?
不 愧是师兄，还是如此严格。
吕京尘，你来做什么？
自然是来取你性命，天龙！
What what అంటే వీడు విల్లనా?
天龙，快跑！
Run out. Okay పరిగెత్తాలా వాళ్ళ నాయన అంకల్. ఓకే ఓకే మనోడు చచ్చిపోతాడా అంటే ఇప్పుడు మనోడు కాపాడాలి. అది నేర్చుకున్నాను అది అనుకుంటా. ఓయ్ మరి ఆఖరి బూడ కూడా సరిగ్గా ఎవరు బ్రో నువ్వు అసలు?
你这混蛋！
You brush ఆ కట్టేసుకొచ్చాడు ఎవరు రాడు? మన ఇద్దరు ఫైట్ ఇప్పుడు తగలట్లేదు. ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రో. కొట్రా కొడు మామూలు కొట్రా.
从今也没有谁能妨碍。
ఎందుకు గ్యాస్ మావాడు? నిజంగా చాలా బాధగా ఉంది, మనోడిని ఎక్కడో పడేసాడు. అసలు వాడు అమ్మాయి అబ్బాయి అర్థం కావట్లేదు నాకు వచ్చేసి.
爹，
ఇప్పుడు ఓడంటే కాదు, ఎవర్రా నువ్వు?
那是我的东西。
రే రే ఎవర్రా నువ్వు? గాంధీ హౌస్ కప్పుకున్నట్టున్నావు రే.
这里究竟是哪儿？
అంటే వీరి వాళ్ళు మనం ఉన్నామా? ఏంది వాటరా? వీళ్ళ నాన్న పోయి పోయి ఏమన్నా మంచి కత్తి వేసిగా చెక్క తెచ్చినాడు కత్తి. వాడిని ఇప్పుడు కొట్టాలని చెక్కతో కొట్టాలి ఇప్పుడు నేను. దీని మీద కత్తి కట్టి అన్నమ్మా, వాడి దగ్గర ఉండే కట్టె ఏదో ఈ కట్టి నాకు బాగుంటుంది.
వద్దు మనకి హింట్ అంట అవసరం. ఇప్పుడు బ్యాంక్ స్టాక్స్ బాగానే పడుతుంది ఏటు, తప్పులేదు. అరే ఆహా నమస్తే అన్న, బాగున్నావా? రెండు దెబ్బకే కొట్టినావు. ఓ అరే విరూపాక్ష మామూలు చేతబడి చేయరా వీడు, బాగా చేస్తున్నాడు చేతబడి. ఇంకోటి ఎవరన్నా anybody is there? And guys నా పక్కన ఒకన్నాడు, వాడు తలకాయ ఎంత ఉన్నాయి కదా, మీకు తెలిసిన వాడు బేకరోడు.
హలో గైస్,
ఎవరు నువ్వు రే? దాంతో కప్పకుండా దాన్ని. హలో బ్రో, తగలేదురా నీకు?
అంత పోయింది కదా బ్రో. బ్రో పవర్ వాడు బ్రో, వాడు
రా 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 రా.
పవర్ వాడు బ్రో. హెల్త్ తక్కువ ఉంటుంది బ్రో.
కొట్రా కొడు.
అది అక్కడ యారో సింబల్ వస్తుంది చూడండి బ్రో.
వాడికి ఒక్క దెబ్బ పడ్డంలో వాడికి ఒకటే దెబ్బ, ఒక దెబ్బ పడితే వాడు పోతాడు. ఇంకా తగ పోయినాడు.
తగిన
లేటర్ వెళ్ళి
అయిపోయాడు
గాలంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఏరా లోపల మెస్సి పెట్టారా?
బ్రో. బ్రో 1 సెకండ్, అక్కడ ఒక యారో సింబల్ వస్తుంది చూడండి బ్రో.
1 మినిట్ ఏంది? ఓకే ఓకే, మెయిన్ క్విస్ట్ బాగుందన్న.
వేపండి ఓ
లోపల వేసి పెట్టినట్టు ఇది ఈ అక్కనే అక్కడ అన్నాడు.
Hello
sorry sorry madam. ఓ shit అన్న, ఎవరు నన్ను
江 潮小儿见到本府为何不跪？
uncle.
ఇప్పుడు జాయింగ్ శాలోనా?
你是谁呀？
Who are you? ఎవరు నువ్వు?
本府乃是判官钟馗。
You are judge.
判官？那我爹可曾来过？
వాళ్ళ నాన్నాడే.
对，你今日打我鬼差，居然还敢质问本官！
ఓకే, వాడు ఈ విలేజ్ ఆర్ సిటీ ఏదో ఒకటి, దానికి వాడు జడ్జ్ అంట. వీడోడు అసలు వీడు
钟馗大人，俺回来了。
రిపోర్టరా?
这盘龙村着实太 危险，俺真的不敢再深入了。
క్లైపోర్ట్ డ్యూమన్ master. మాట్లాడన్నా గడ్డమన్నా.
既然如此，江潮小儿，你须带本府去盘龙村走上一遭。
盘龙村与我何干？
盘龙村内神教教主名为吕京尘。
吕京尘，
ఎవడు లూచించేవాడు రా?
What
他似乎掌握了 能令人不老不死 之秘方，我要你去探探虚实。
ఓ ఈడు ఒక వాళ్ళ నాన్న చంపేసినాడు డ్రాగన్. ఓ ఈడు అమ్మాయి అక్కడ తెలియడు. ఈయన కొట్టాలా పోయి ఇప్పుడు?
此乃回生液，若遇不测，可凭此一还魂。
power power ఇచ్చాడు.
ఓ టాటూ బాగుందన్న.
పవర్.
还魂？
Thanks uncle.
老弟，抓稳了。
ఏ నువ్వు ఆపరా రే, గ్రాదోస్ కప్పునట్టున్నారు నీ అక్కమ్మ. ఇప్పుడు వచ్చింది నా గేమ్ పేరు ENDLESS NIGHTMARE 6. Okay, ఆడేవుడు అసలు వాళ్ళ నాన్నని చంపాడు. ఈ గడ్డం బాబాయ్ జడ్జి అంట, ఆడి దగ్గర పొమ్మంటున్నాడు.
ఇదంతా ముందు ఎపిసోడ్ లో తెలుస్తుంది గైస్.
ముందే ఇది ముందు ఎపిసోడ్ అంటే ఫస్ట్ ఎపిసోడ్స్
ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుస్తుంది.
Judge step what.
What
老弟，俺只能送你到这儿了。
guys, మీరు sound విన్నారా
盘龙村就在前面，俺先走一步啦。
అయ్యే ఎక్కడికి వెళ్తున్నావు తమ్ముడు?
这里就是盘龙村吗？
guys? మీరు ఇందాక
పారాగన్. ఓకే అట్నే ఉంది బ్రో, నాకు ఏం అవసరం లేదు ప్రస్తుతానికి వచ్చేసి. అండ్ ఇది ఒక విలేజ్ అనుకుంటా I think. అదే ఆడు గ్రంథోస్ కప్పగా ఇటు తీసుకొచ్చాడు. అసలు ఈడ ఏముందో నాకు అర్థం కావట్లేదు. ఏంటో పెట్టాడు, లాంతర్లో పెట్టాడు. పెద్ద డోర్ ఉంది ఈడ. ఓపెన్ చేద్దామా అంటే ఓపెన్ కావడం లేదు. ఇది
బ్రో ఒకసారి వెనక్కి
cannot open from this side. Okay ఇంకేడ ఓపెన్ చేయాలి నేను? ఏడ ఎతకాలా?
బ్రో, ఒకసారి వెనక్కి తిరుగు బ్రో, అక్కడికి వెళ్ళు, ఒక చెట్టు కాడికి.
ఈ బాగుంది.
ఓహో, కత్తి వస్తుంది బ్రో.
ఓకే ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏం అవసరంలా,
ప్రస్తుతం నాకేం వద్దు బ్రో. ఈడ
ఇప్పుడు ముందుకు వెళ్ళండి బ్రో.
ఇప్పుడు వస్తుందా? ఇప్పటికి రావట్లేదు, ఎందుకురా ఇది?
అక్కడ వెనకాల ఏమో క్వెస్ట్ ఉంది చూడండి.
ఇది చిన్న చిన్నగా అవుతుంది పోయి పోయి. ఓయ్ ఓ షిట్ అన్నా ఫ్లాష్ మ్యాన్
ఓ ఓ ఇట్ల నుంచి దారి ఉంది బ్రో.
దిక్కి నుంచి ఫస్ట్. ఏం మాడుతున్నావు తమ్ముడు? ఓకే సౌండ్ ఎక్కువ వస్తుంది. ఓయ్ ఎవరు రాడు? ఈడేదో ఇది ఉంది. What is this అన్నా?
అటుకెళ్ళావు బ్రో.
ఏందది? అదే స్పైడర్ వెబ్ బేస్ మొత్తం కింద దిగాలి అనిచి ఇప్పుడు. దీవర
జంప్
అసర సౌమ్య బార. What is this? ఏందిరా ఇది రే?
అక్కడ చదువు బ్రో.
此物必有所用。
నైఫ్.
ఓకే ఎవడు ముసలోడు?
తాత ఎవరు తాత నువ్వు?
ఓ కత్తి ఇచ్చాడు, మంచి కత్తి.
సూపర్ తాత నువ్వు, నువ్వు మంచోడు తాత, నువ్వు మంచోడు. కత్తేదిరా రే.
అది
వెపన్స్. నువ్వు మంచోడు తాత, నువ్వు మంచోడివి, తప్పులేదు నువ్వు.
డ్రెస్సులు కూడా వస్తాయి అనుకుంటా.
కానీ కానీలే, నువ్వు మంచోడి తాత. బాగుంది కత్తి. ఓ కత్తి బాగుంది తాత. నీకు మళ్ళీ ఆశ తగిలించాలి 10 రూపాయది. చిన్న అడవ వేసేయాలి దీన్ని. ఓకే ఎయ్యి నా కొడుకు
人道轮回。
bank.
Bro నీకు అసలు
ఈడు మధ్యలో ఏదో అన్నారా ఈడు, ఈడు మధ్యలో ఏదో అన్నారా ఈడు, ఈడు నిమ్ది అత్తికి నిమ్ది ఏదో అన్నాడు. కాలగడ్డ ఎలా ఇచ్చి మధ్యలో ఈడు. ఇది ఏందిరా నాకు హర్రర్ సౌండ్?
బ్రో ఎందుకు బ్రో మనకి ఇవన్నీ?
ఎవడు తెలుసు బ్రో, ఎవడు తెలుసు నాకేంటి.
కాబట్టి బయటికి వచ్చేయాల అంతే. What is this?
okay Sir please నా గేమ్ ఆని ముందు ఇప్పటికి లాగింది మొత్తం గేమ్ అంతా.
మళ్ళీ నాకు
ఓ ఓ ఏ ప్రస్తుతం నాకేమొద్దు. ఆల్ డిమన్స్ రిస్పానా. ఏ ఊరు రాయుడు అంకుల్, ఎవరు అంకుల్ మీరు? ఇదేం సంజీవిని మొక్కనా ఇది? ఏం చేస్తున్నా నాకేం అర్థం కావట్లేదు.
先留 着吧。
what bro?
ఏం మనకేమైనా వస్తుంది దీనివల్ల?
దీనివల్ల హెల్త్ రీఫిల్ అవుతుందేమో.
మనకేం తెలుసు. ఏదో ఉన్నాయి లేపేద్దామా?
బ్రో మెల్లగా వాడి కనపడకుండా వెళ్ళు బ్రో.
లేపేద్దాం, ఫ్రీనే కదా. దేని
ఇది
ఇది వేరే.
ఇది వంట చేసుకో.
ఒర్రి ఎవరు ఇద్దరు ఇల్లు?
మెల్లగా
ఓ షిట్.
బ్రో, మెల్లగా వెళ్ళు
అరే ఇడు కలి గుడ్డు అనుకుంటారా ఇడికి.
బ్రో, మెల్లగా వాళ్ళకి కనపడకు బ్రో, వాడిని లేపు
అరుస్తున్నారా, లేపేస్తా నీకు, ఎక్కువ మారుతున్నావు.
బ్రో.
బ్యాంక్ స్టాక్స్ అది అలా చిన్న వెళ్ళిపోతాముడు.
అలా వెళ్ళిపోయి యువతలకి వచ్చినప్పుడు చంపే బ్రో.
క్రాబ్ ఉంది కింద,
బ్రో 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 ఓ మెల్ల బ్రో, కనిపిస్తా బ్రో.
వెనకాల చేపలు ఉన్నాయి. ఏసై నా కొడుకు, ఏసై నా కత్తుంది, కత్తుంది, ఏసై ఏ నా కొడుకుని ఏసై. మరి ఒకరు రా, ఒకరు రండ్రా, ఒకరు రండ్రా.
可以。
ఉర్రి ఉర్రి. ఓ షిట్, ఫ్లాష్ మ్యాన్
ఇంకోసారి ఇంకొకసారి
బా మిస్ అయినవరా నువ్వు, మిస్ అయినవరా నువ్వు, మిస్ అయినావు, మిస్ అయినవరా, మిస్ అయినవరా. ఏంద్రా ఇది మిస్ అవుతా అన్ని. తగులు తగట్లేదు బ్రో.
వాడు ఆర్మర్ వేసుకున్నాడు
ఏయ్
బ్రో. నువ్వు కాన్సన్ట్రేట్ బ్రో.
ఓకే కాన్స్
ముందుకెళ్ళకుండా ముందుకెళ్ళ
వాడు నాకు తగులుతుంది, నాకు వాడు తగలట్లేదు.
వాడినే కాన్సన్ట్రేట్ చేసి
ఏయ్
妖魔伏诛。
మధ్యలో ఏంట్రా
లెవెల్ అప్, హీల్ హీల్.
ఎవరు మొదలుతో అనుకుంటా.
బయటకు వచ్చే బ్రో నువ్వు వెంటనే.
ఏం అయిందా తిందా దూల తగులుతా నీ
బ్రో బ్రో మనకు ఒక స్వాడ్ వచ్చింది బ్రో, కొత్తది.
వదిలే బ్రో.
మంచి స్వాడ్ ఏమో బ్రో, ఒకసారి చూద్దాం.
స్వాడ్
అక్కడ చూడండి బ్రో, మనకి స్వాడ్ వచ్చింది. What bro?
Level up
అదేనా బ్రో? పక్కన ఏమో ఇక్కడ ఉంది చూడండి బ్రో. ఓ ఇది వచ్చింది బ్రో మనకి.
మనకి తెలియదు, ఎందుకు కూడా తెలియదు.
పవర్ మనోడు పవర్, అది మనోడు పవర్ బ్రో.
గేమ్ ఆడుతున్నాం అంతే.
నువ్వు పవర్ వాడాలా?
ఇదేదో మొక్క సంజీవిని మొక్క అనేది
此物必有所用。
సోకి వస్తాము.
కింద పడితే పిరాణాలకి మనం ఇప్పుడు
ఓ పిరాణాలు అవి ఏంది ఆన్ కలర్ అనుకుంటున్నా. ఎప్పుడెల్లా వెళ్ళేది?
కింద పడకుండా వెళ్ళాలా అంటే ఇప్పుడు దూకాల్సిందే అక్కడికి.
లేదు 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 లేదు, చిన్న కొండ నుంచి కొండ కొండ రా వెళ్ళేంలే.
వెళ్దాం లేదు
నాకు తెలుసు మామ, గేమ్ క్రియేటర్ మామ. ఎక్కడున్నావు ఫస్ట్? ఓ ఎంతమంది రా మీ
బ్రో, అవతల ఇద్దరు ఉన్నారు, వాళ్ళని నేసి మెల్లగా
అసలు ఏంది
బ్రో. దానికి మనం లెవెల్ అప్ బ్రో.
ఎంత మీద దొరికిందా లేదా?
What is this?
What is this?
Is dog.
聚沙成塔，积水成渊。
What's what?
Oh update చేసుకుని ఓకే సూపర్ అదిరిపోయింది.
Thanks thanks thanks.
షుకుమా షుకుమా ఇప్పుడు సుమా సుమా అంటున్నాడు.
Sumo sumo.
సేనాజీ చూస్తున్నారా? ఈ కొంపై స్పీడ్ బీటీఎస్ వస్తున్నాం వెనక
లేదు, I may animal lover bro.
Animal ఎవరా? ఇంకా నేను బీటీఎస్ అలా చచ్చిపోతా.
Bro మెల్లగా బ్రో. బ్రో కింద కింద ఉల్ బ్రో ఉంగు బ్రో, వాళ్ళని పవర్తో చంపే బ్రో, ఈజీ బ్రో.
వంగడం లే దొరకడమా లేపోయడమా అంతే కథ. కత్తి కత్తి అమ్మ కత్తి, పిల్లోడి దగ్గర కత్తి ఉన్నది గొప్పది. అమ్మ కత్తి ఏ ఏ
小小妖物不堪一击。
bro వాటిని కౌశల్
వెనకలో ఉన్నాడు. ఎవడు ఎవడు రాడు? ఏ ముసలి ఆంటీ, అమ్మ ఆంటీ దగ్గర కత్తి ఉన్నా కూడా అసలు అమ్మ ముసలోళ్ళు.
అంటే బ్రో బ్రో హెల్త్ పోయింది బ్రో. బ్రో పవర్ వాడు బ్రో, వెంటనే పవర్ వాడు బ్రో.
ఏదో తవ్వుతాను రా. ఎవరు అంటారా నువ్వు రే? నువ్వు ఎవరు అసలు? మనిషివే కదా అసలు. మనిషిగా డిమాండ్
బ్రో బ్రో పవర్ వాడితే నీకు క్రిస్టల్ ఏనా వస్తాయి బ్రో.
అరే వాడిని చంపుతామంటారు. ఆంటీ ఉయ్యమ్మ, ఆ రాళ్ళు తీసుకుని కొడతా అంటే అమ్మ తప్పది. వీడు నీళ్ళు తాగడం, ఇది లేపడం. ఆంటీ రండి అంటే మీరు కొట్టకూడదు అంటే మీరు తప్పది.
బరుకుతుంది ఏంటి ఆంటీ?
అమ్మ ఆంటీ బరకూడదు అంటే తప్పది. నువ్వు బరకూడదు, తప్పది, చాలా తప్పు. మేము కూడా మీరు నన్ను కొట్టకూడదు తిరిగి. చాలా పెద్ద తప్పది.
లెవెల్ 5.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆపండి రే.
స్కేరీగా ఉంది గైస్ ఇది. బ్రో మెల్లగిల్లు బ్రో, బ్రో మెల్లగిల్లు బ్రో, వాడు చంపేస్తాడు లేకుంటే.
ఎవరు తమ్ముడు? ఎవడు తమ్ముడు నువ్వు? ఒయ్యో ఎవరు నాయనా నువ్వు? రే ఏం మనిషివే కదా నాయనా.
చేతులు ఏమో పట్టుకున్నాడు
ఒరే కాళ్ళకి అమ్మ మూడు ఉంటున్నావు నాయనా నువ్వు.
బ్రో. బ్రో సైలెంట్ గా నువ్వు. వీని మాత్రం పవర్తో లే.
చూసినారా రాయుడు అన్నా, నమ్మలేకపోతున్నా అన్నా.
ఇప్పుడు రాయి తీసి
ఉర్రి ఓ షిట్, ఓ షిట్,
Hulk, oh shit Hulk. మన కాడ హీలింగ్ క్వశ్చన్స్,
ఉరి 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 అన్నా నమ్మలేకపోతున్నా అన్నా. అన్నా అన్నా దండం పెడతాను వదిలేనా నన్ను
మన కాడ హీలింగ్ క్వశ్చన్స్ కూడా లేవు గైస్.
వదలరా. అబ్బా
ఓ షిట్, హీలింగ్ క్వశ్చన్స్ లేవు గైస్.
తగలట్లేదురా. రా రా రా
పాపం వాడు కుక్కలు కూడా తగలే. హీలింగ్ క్వశ్చన్స్ కూడా లేవు బ్రో.
తగ్గేదిలే, రా రా. బా షట్
నువ్వు కదలాకు, అక్కడనే ఉండు బ్రో, అక్కడనే ఉండు బ్రో.
పద.
నువ్వు తిరగకు,
అక్కడ కొడతారు రాడు.
పక్కే కదరాకు, అట్ట ఇటు పో.
రా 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 కోట్రా. ఎవరు ఆయన దున్నపోతుకుని దారుణంగా ఉన్నావు నువ్వు.
అందుకే చెప్పా బ్రో, పవర్ వాడు బ్రో, వాడు ఈజీగా అయిపోతాడు అని.
ఓకే
印，好生厉害！
మనోడు మళ్ళీ లేచినాడు. how powerful అంట. ఓకే ఓకే గైస్, ఇప్పటికి చాలా లాగ్ అయింది. అండ్ మనమైతే ఈ ఎపిసోడ్ అయితే ఇంకా ఎండ్ చేయబోతున్నాం. అండ్ మీకు కనుక కన్ఫామ్గా ఈ ఎపిసోడ్ నచ్చే ఉంటుంది, ఎందుకంటే మనమైతే బాగా ఆడినాం. మళ్ళీ ఎవడు ఆడాడు, నెక్స్ట్ టైం వేద్దాంలే. అండ్ ఓకే, అండ్ ఇది గ్యాస్ ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే please to like subscribe guys. And మనమైతే నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందు కలుస్తాను గ్యాస్ నేను వచ్చేసి. అండ్ లాస్ట్ టీం చంపి వెళ్ళిపోదాం. ఓకే.
乾坤正法。
okay, end card ఇద్దాం, ఎండ్ కార్డ్ ఇద్దాం. నువ్వు కూడా వస్తావా ఎండ్ కార్డ్కి? ఏం పర్లేదు, ఏం పర్లేదు, వస్తే రండి. ఓకే గాయస్, అండ్ ఇది గాయస్ ఇవాళ ఎపిసోడ్ వచ్చేసి మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ లైక్ చేయండి. ఒక నిమిషం, ఎవర్రా గజ్జలు పట్టుకుని ఎగురుతున్నారు ఇక్కడ?
అవును బ్రో, అక్కడ కర్ర పట్టుకుంటా అతనే అనుకుంటా.
అమ్మో నాకు ఒకసారి గుండెలు జల్లుమన్నాయి గజ్జలు కట్టుకుని ఎగురుతుంటే. ఎవర్రా అయినా, ఎవర్రా పెద్ద మనిషి అనుకున్నా ఒకసారి. ఏం చూస్తున్నావు? ఆహా ఆహా వచ్చావా? రా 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 రండి అంటే రండి. మీరు రావాలని నేను కొట్టని చెప్తాను. మీరు చెప్పండి, మీరు నా గజ్జలు కట్టి దొరుకుతున్నాయి మీరేనా?
行道。
మేము కొట్టలేమా? మాకు కత్తులు లేవా? ఎందుకంటే చెప్పండి రా బాబు కొంచెం ప్లీజ్. అండ్ మీరు డెఫినెట్ లైక్ చేయండి గైస్. అండ్ మన ఛానల్ వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంకా మనమైతే రెగ్యులర్గా వీడియో రావడానికి ట్రై చేస్తాం. అండ్ మర్చిపోయినా, అసలు విషయం మర్చిపోయినా గైస్, నేను చెప్పడం మర్చిపోయాను. అండ్ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే మనమైతే ప్రస్తుతానికి మళ్ళీ చెప్పేస్తున్నాను, మళ్ళీ వచ్చేసి ఈ ఎపిసోడ్ చెప్పాలొద్దు ఇది వచ్చేసి
చెప్పి బ్రో, ఎందుకు లేట్ చెప్పి.
అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పేద్దాం ఎందుకు లేట్ అవుతున్నాయో. అండ్ మీరు కన్ఫామ్గా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి గైస్, మీకు ఎలాంటి గేమ్స్ కావాలి.
అండ్ MVN ఛానల్లో కూడా వస్తాయి ఎస్, నా ఛానల్ వస్తాయి ఎస్.
అండ్ అది ఎందుకు వీడియోలు లేట్ అవుతున్నా మీకు ఒకవేళ తెలిస్తే కింద కామెంట్ చేయండి.
అదే పార్ట్ 2 కావాలంటే కూడా కామెంట్ చేయండి.
And this MVT gamer and MVN gamer signing off. Bye bye.